శ్రీ సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు హుబ్లీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకయ్య స్వామి వారి సన్నిధిలో ప్రతి మంగళవారం మనం హుబ్లీ నివాసి అయిన శ్రీ గురు సిద్ధారూఢ స్వామి వారి చరిత్రలోని అంశాలని వివరించుకుంటూ వస్తున్నాం. ఈ సిద్ధారూఢ యొక్క స్వామి చరిత్రలోని ప్రతి ఒక్క సంఘటనలో కూడా ఎంతో ఆధ్యాత్మిక తత్వము, పారమార్థిక తత్వము, లౌకిక తత్వము ఈ మూడు కూడా మిళితమై ఉంటుంది. ఈ మూడిటి ద్వారా మనం గ్రహించవలసిన విషయాలని క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ మన జీవన శైలిలో మార్పు తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఇది ఎంతో ఉపయోగం ఉంటుంది. మహాత్ములు వారి యొక్క సన్నిధిలో హృదయపూర్వకంగా మనం వారిని సేవించి వారి సాన్నిధ్యాన్ని ఆస్వాదించి అనుభవించి వారు చెప్పిన ప్రతి మాటలోని ఆంతర్యాన్ని మనం నిరంతరం గుర్తించుకుని స్మరిస్తూ ఉన్నప్పుడు వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందనడానికి వీరి చరిత్ర ఒక నిదర్శనం. అంతేకాకుండా నిష్కర్మ నిష్కల్మష భావాలతో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు భగవంతుని సన్నిధికి, మహాత్ముల యొక్క సన్నిధికి అతి సన్నిహితంగా ఉంటుందని నిరూపణిచ్చేవే మహాత్ముల యొక్క జీవిత చరిత్ర. హుబ్లీ సిద్ధారూఢ స్వామి యొక్క మహిమ దేశమంతటా వ్యాపిస్తూ అందరినీ హుబ్లీకి సిద్ధారూఢ స్వామి దర్శనానికి రప్పించగలిగింది. ఆ కీర్తి ద్వారా ఎంతోమంది, అంటే తెలుసుకున్న ద్వారా ఎంతోమంది ఆయన ఆశ్రయించి వారి ఆశీర్వచనం పొంది, వారి అనుగ్రహం పొంది ఎంతో ముక్తులైన వారు కొన్ని కోకొల్లలుగా ఉంటుంటారు, ఉన్నారు కూడా. ఇలా అధిక సంఖ్యలో ఆ హుబ్లీకి రావడం ద్వారా, ఆ మఠంలోకి రావడం ద్వారా అందరిలో చోటు సరిపోకపోయింది, ఆ మఠంలో చోటు సరిపోకపోయింది. అందుకని భక్తులందరూ ఒక దివ్యమైన కైలాస మంటపం నిర్మించాలని తలిచారు. భక్తులు కైలాస మంటపాన్ని నమూనాన్ని గీసి సిద్ధారూఢ స్వామికి చూపిస్తే ఆయన ఒప్పుకోలేదు. నాకెందుకయ్యా ఈ మంటపం అంటే కూడా అంటూ ఓ ఓ కాళ్య కాళ్య అని ఒక భక్తుడు, నువ్వు చూస్తున్నావు కదా, నేనేం చాలా పేదవాడిని, చేతులు కాళ్ళు ఈ లంగోటి తప్ప ఏమీ లేని వాడిని, ఇంతటి కట్టడం రాజు మహారాజులకే చెల్లుతుంది కానీ మనకెందుకయ్యా, నాకెందుకయ్యా అనలేదు, మనకెందుకయ్యా అన్నాడు. అంటే వారి యొక్క ఉచ్చారణ శబ్దంలోని అర్థాన్ని మనం గ్రహించాలి. మనము అంటే ఆ భావన చూడండి ఎలా ఉంటుందో మనం గ్రహించుకుంటూ వస్తే అర్థమవుతుంది. తను అని ఉండదు, మనము అనే భావన ఎప్పుడూ ఉంటుంది మహాత్ములకంతా కూడా. అప్పుడు అక్కడన్న లక్ష్మమ్మ తన దగ్గర ఉన్న బంగారం ఆభరణాలంతా ఆయన ముందు పెట్టేసి కైలాస మంచం కట్టి తీరాల్సిందే. ముందు చెప్పుకో నిస్వార్థ సేవ అని. చాలామంది భక్తులు ఇంకా ముందుకు వచ్చారు. ఇంకా సిద్ధులు ఇంకా భక్తుల ఇచ్ఛ అంటే భక్తుల ఇష్టము అంటే భక్తుల ఇష్టానికి హృదయపూర్వక ప్రార్థనకి భగవంతుడు వశమవుతాడనే దాన్ని కూడా నిదర్శనం. కైలాస మండపం నిర్మాణం జరుగుతున్న సమయంలో చాలా కొయ్యదూలాలు అన్నీ బయట వేసి ఉన్నాయి. ఒకరోజు రాత్రి దొంగలు ఆ దూలాలన్నీ ఎడ్ల బండి ఎత్తుకు వెళ్ళిపోయి పోతున్నారు. బిక్కు సింగ్ అనే ఒక భక్తుడు స్వామి దర్శనానికి బయలుదేరాడు. అప్పుడు దాదాపు తెల్లవారుజామున, అంటే తెల్లవారుజామున కాదు, రెండు మూడు సూర్యోదయకు ముందు రెండు మూడు గంటల ప్రాంతం. ఇతడు రైల్వే పోలీసులో రిటైర్డ్గా రిటైర్డ్ అయి ఉన్నాడు. సిద్ధుని దర్శనానికి ఆ చలిని కూడా లెక్క చేయకుండా బయలుదేరుతున్నాడు. ఆ రాత్రి సమయంలో ఈ బండ్లో చెక్కలు వేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇతనికి అనుమానం కలిగింది, ఏంటి ఆశ్రమం నుంచి వీళ్ళు చెక్కలు వేసుకుపోతున్నారు, ఈ సిద్ధార్థ దర్శనానికి పోతూ అవి ఇవేమైనా దొంగతనం జరుగుతున్నాయా అంటే కూడా చచ్చ, మనం అటువంటి ఆలోచనలు రాకూడదు, మనం పోయి సిద్ధారూఢ స్వామి దగ్గర కదా, స్వామి యొక్క దొంగలు ఎవరు, ఆ కొయ్యలు ఎవరు ఎత్తుకొని పోతారు అని మళ్ళా మనసుని సర్దుకొని మఠానికి వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే మఠం దగ్గర పడింది. ఇంకా సూర్యోదయం కూడా కాలేదు. దాదాపు ఐదు ఆ గంటల ప్రాంతం. స్వామి ఆరు బయట కూర్చో ఉన్నాడు. ఆ చలిగాలిలో ఒంటి మీద లంగోట తప్ప ఏమీ ధరించని సిద్ధారూఢులు ఆ మఠం ముందు కూర్చుని ఉన్నారు. గబగబా వెళ్ళి ఆ బిక్కు సంఘ నమస్కరించుకుని, స్వామి ఈ చలిలో కూర్చున్నావేమి అని అడిగినప్పుడు చూడండి, స్వామి యొక్క ఆత్మల యొక్క స్థితి అలా ఉంటుందండి. బిక్కు, నా కోసం నువ్వు అంత దూరం నుంచి చలిలో రాగాలేనిది, నేను శయన మందిరం నుంచి నాలుగు అడుగులు యువతలకు వచ్చి ఇక్కడ కూర్చోవడం నాకేమైనా భారమా? ఇది ప్రేమతత్వం, ఇది సర్వజ్ఞత్వం, ఇది సర్వవ్యాపకత్వం. ఎక్కడో బిక్కు బయలుదేరాడు, బిక్కు సింగ్ అంటే అతడు బయలుదేరింది ఇక్కడ స్వామికి తెలియడం. అంటే ఆ భక్తుడి యొక్క చలిని తన చలిగా భావించాడు, తన చలిగా భావించాడు. ఇదండి మహాత్ముల భక్తుల యొక్క పరస్పరం స్థితి ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. వెంటనే ఆ ఇది ఒక్క సంఘటనే, ఆ మాట వినగానే ఆ బిక్కు సింగ్ స్వామి వారికి అవ్యాజమైన ప్రేమకి కలనీళ్ళ పర్యంతమైంది. ఇదే చూడండి, రాజబలి మహమ్మద్ అనుకుంటాను సాయి సన్నిధి గ్రంథంలో వారు వారి ధర్మపత్నికి ఆరోగ్యం సరిగా లేకపోతే కనీసం నీళ్ళు కూడా మింగలేని పరిస్థితి ఉన్నప్పుడు బాబా దగ్గర రావడం, బాబా దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె ఆరోగ్యం చక్కబడడం, చక్కబడిన బాగా అయిపోయింది కదా అనేసి వాళ్ళు బయలుదేరినప్పుడు బాబా రెండు రోజులు ఉండిపోండ్రా అని చెప్పడం, ఏ స్వామి బాగా అయిపోయింది కదా వెళ్ళిపోదామని చెప్పేసి బండి మాట్లాడుకుని వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అర్ధరాత్రి బండిలో ఇరుసు విరిగిపోవడం, అప్పుడు అడవి ప్రాంతం కదా, వీళ్ళు భయపడుతూ భయపడుతూ ఎట్లా ఎలా చేద్దాము అనుకుంటే వేరొక బండి రావడం, వీళ్ళ పేరు పెట్టి వెళ్ళవడం, వారిని ఎక్కించుకొని తిరిగి షిరిడీకి వెళ్ళడం. మరి బాబా చెప్తే మనం వచ్చేసాం కాబట్టి మళ్ళీ షిరిడీకి పోతామని వెళ్ళడం. ఆ షిరిడీలో మసీద్ దగ్గర బండి దిగి దిగగానే ఆ రాత్రి షిరిడీ సాయినాథుడు మసీదు ముందర నిలబడి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు.
ఇది అవ్యాజమైన ప్రేమ. అంటే మహాత్ముల యొక్క ప్రేమ స్థితి ఎలా ఉంటుందో చూడండి. అందులో స్వార్థం ఏముంటుంది? తన భక్తుడు తన కోసం వస్తున్నారు అని ఎంతగా ప్రేమ కురిపిస్తున్నారు చూడండి. ఇదే విధంగా మనకు తెలిసి భరద్వాజ మహర్షి గారికి మొట్టమొదటిగా ఒకడు ఒక సత్సంగ సభ్యుడు, అతని వివాహం నిశ్చయమైతే మొట్టమొదటి పత్రిక భరద్వాజ మాస్టర్ గారికి ఇవ్వాలని ఒంగోలు బయలుదేరాడు. బయలుదేరగానే నేరుగా భరద్వాజ మాస్టర్ గారి ఇంటి దగ్గర వెళ్ళగానే భరద్వాజ మాస్టర్ గారు ఇంటి గడప దగ్గర రెండు చేతులు పెట్టుకున్నట్టు అని కూడా ప్రయాణం అవుతున్నారు. ఆ ప్రయాణం అవుతున్న లగేజ్ అంతా బయట రిక్షాలో ఉంది. అంటే ఏంటి, ఈ సత్సంగ సభ్యుడు దిగిన ట్రైను మాస్టర్ గారు ఎక్కాలి. అంటే అప్పుడు స్టేషన్ దగ్గరే ఉండేది అనమాట మాస్టర్ గారి ఇల్లు సంతపేటలో. ఆ గడప దగ్గర నిలబడి ఇలా చూస్తూ రారా నీకోసమే అంటూ ఆ పత్రిక తీసుకొని అక్కడ బాబా పాదాల దగ్గర పెట్టేసి గబగబా రిక్షాలో ఈ సత్సంగ కూర్చొని పెట్టుకొని మాట్లాడుతూ స్టేషన్కి వెళ్ళాడు. ఆ ట్రైన్ కాస్త వెళ్ళిపోయింది అనుకోండి మనం పక్క ట్రైన్కి. అంటే ఏదో సిద్ధారూఢ స్వామి దగ్గర బాబా దగ్గర మనం చదివాం, కానీ స్వయంగా అనుభవం చెప్పిన ఆ సత్సంగ సభ్యుడు చెప్పిన అనుభవం ఏంటంటే మహాత్ముల యొక్క స్థితి అలాంటిది అర్థమవుతుందండి. అందుకే భరద్వాజ మహర్షి కూడా భరద్వాజ మహర్షి అనే అనడానికి కూడా మనకి సంకోచం అవసరం లేదు. అది మాటల్లో వ్యక్తం చేయలేదు. ఆ మీద నీ బిక్కు సింగ్కి కళ్ళు చెమర్చాయి. తెల్లవారింది. కైలాస మంటపం దగ్గర కుయ్యదూలాలు దొంగలెత్తుకుపోయారని సమాచారం. అయ్యో, నాకు ఎదురుపట్టిన వారిని దొంగలు వదిలేశానే అని బిక్కు మనసులో బాధపడుతున్నాడు. పైకి చెప్పలే, నేను చూశాను అని అయిపోయాను. వెంటనే పోస్ట్ తెల్లవారు తొమ్మిది అయింది. వెంటనే పోస్టులో కవర్ వచ్చింది. ఆ కవరు నేరుగా బిక్కు సింగ్ చేతికిచ్చాడు. ఎవరు? స్వామి. బిక్కు, నాలుగు బండ్లు కొయ్యలు పోయాయని బాధపడకు, శివుడు నాలుగు వేగంల కొయ్యలు మనకు పంపించాడు చూడన్నాడు. ఇది ఆ కవరు చూడకుండానే, ఇప్పి చూడకుండానే. ఇది స్వామిలా చెప్తున్నాను. గబగబా మూట చూస్తే లోపల రసీదు. దేశపాండే భక్తులు కైలాస మంటపం నిర్మాణ నిమిత్తం నాలుగు వ్యాగన్లు కొయ్యలు పంపుతున్నట్లుగా ఉత్తరం ఉన్నాయి. దిక్కు సింగ్ నోట మాట రాలే.
అంటే పోయిందని నిర్లిప్త మహాత్ములకు లేదు. ఎందుకంటే భగవంతుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. సత్కార్యానికి భగవంతుడి యొక్క సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. పోయిన దాని గురించి ఆలోచించుకుంటూ ఉండకుండా ఇప్పుడు ఎట్ ప్రజెంట్ వర్తమానంలో ఉంటూ ఆ భగవంతుణ్ణి స్మరించడమే మనం చేయవలసింది. అప్పుడు భగవంతుడు మనకి ఎప్పుడు ఏది అవసరమో ఆ భగవంతుడు మనకి ప్రసాదిస్తారు. చూడండి, ఒక వాక్యమే ఇందులో ఎంతటి అర్థాన్ని మనం గ్రహించాలని సంగతి మనం గుర్తించాలి ఇక్కడ. ఇంకా ఎంతో ఆనందపడ్డాడు బిక్కు సింగ్. స్వామి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. వాళ్ళ నిమిత్త మాత్రలు, వారు దేనికి పొంగరు కొంగరు. కనీసం అంత స్థితి లేకపోయిన దానిలో కొంత కొంత మనం నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని భరద్వాజ మాస్టర్ గారు ఇక్కడ తెలియజేస్తున్నారండి. కైలాస మంటపం గోడలు అలా అలా మూడడుగులు పైకి లేచాయి. దాని ముఖ్య శిల్పి కాలప్ప అని ప్లేగు వ్యాధి వచ్చింది. ఎందుకంటే ఆ మంటపం యొక్క శిల్పి అంటే చెక్కి పని చేయించేవాడు చేయించేవాడు. అతను తొడ మీద కాళ్ళ మీద పెద్ద ప్లో ప్లేగు బొబ్బలు వచ్చాయి. ఇంకా అతడు బతకడం తెలిసింది. విపరీతమైన జ్వరం, బాధ, శరీర ప్రజ్ఞ కూడా లేదు, స్పృహ కూడా లేదు. ఎందుకంటే ఆ కైలాస మంటపానికి మేస్త్రి అనుకుందామండి. ఆయన ఆధ్వర్యంలో ఆధ్వర్యంలోనే ఆ కైలాస మంటపం జరుగుతుంది. వెంటనే ఆ మఠంలో శాస్త్రప్రవచనం జరుగుతుంది పక్కన. వెంటనే సిద్ధుల్ని గబక్కన లేచి, రే కాల్య వెళ్ళిపోతున్నాడు చూద్దాం రండి అంటూ కాలప్ప ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే కాల్య, నీ జీవిత సంధ్య సమీపించిందా అంటే నువ్వు మరణావస్థలో ఉన్నావా? అంతటి బాధలోనూ కాళప్ప స్వామి పాదాలు గట్టిగా పట్టుకొని, ఈ పదం చూడండి, నా జీవన సూర్యుడే నా దగ్గరకు వస్తే ఇక పొద్దు ఎట్లా కుంగుతుంది? ఇది ఇది విశ్వాసం అంటే అండి. నా జీవన సూర్యుడే నా దగ్గరకు వస్తే ఇక పొద్దు ఎట్లా కుంగుతుంది? నా జీవితం ఎందుకు సమాప్తి అవుతుంది? చూడండి, విశ్వాసం అనేది ఎంత దృఢత్వం కలిగి ఉంటుందనే విషయం మనం ఇక్కడ గుర్తించాలి. ఎవరు నన్ను ఏం చేయగలరు? మీరే నా నా దగ్గర ఉన్నప్పుడు. అదే మార్కండేయుడు. మార్కండేయుడు శివుని సన్నిధి శివుని ఆశ్రయించాడు. మరి యముడు పారిపోలేదా?
సరే, డాక్టర్లు వచ్చాడు, చూశారు, ఇంకా లాభం లేదండి, ఇంకా జరగాల్సిన కార్యక్రమం చూసుకోండి, ఇంకా గంట అరగంటలో అతను కాస్త చనిపోతాడు అని చెప్పి వెళ్ళిపోయారు. సిద్ధులు వాళ్ళ మాట విని చిన్నగా నవ్వుకున్నాడు. వెంటనే కాళప్ప పక్కనే కూర్చున్నాడు. అతని శరీరం మీద తన అభయహస్తం ఉంచి అలా నిమురుతూ, ఇప్పుడు ఎలా ఉంది దేవ కాల్య? ఆయన హస్తస్థునే ఇప్పుడు ఎలా తగలగానే ఇప్పుడు ఎలా ఉంది అన్నప్పుడే, అప్పా మీ చెయ్యి నా మీద ఉంటే బాధ తొలగిపోయింది దేవా, సర్వదా మీ చెయ్యి నా శిరస్సు మీదే ఉండుగాక అని పెట్టుకున్నాడు. స్వామి, మీ చెయ్యి తగలగానే నా సర్వబాధలు పటాపంచలు. ఎప్పుడూ సర్వదా మీ చెయ్యి నా తల మీదే ఉండాలి. వెంటనే అంతలో ఒక నాసిక్ శరణప్పని ముందుకు వచ్చి, దేవా కాళప్ప మన మఠానికి విశ్వకర్మ కదా, పెద్ద మేస్త్రి కదా, మన పాలిటి అమరశిల్పి కదా అతడు, అతనికి మా ఆయుష్ ఇస్తాం, మా కోసమైనా అతడు మీరు కాపాడాలి. చూడండి ఆ కాళప్ప మీద ఎంతటి ప్రేమాభిమానం ఎవరికి, అక్కడున్న వచ్చిన శరణప్పని అవుతాడు. మా కోసమైనా మీరు అతన్ని మీరు కాపాడాలి. సరే అన్నాడు సిద్ధులు. భక్తుల ఇచ్చ ప్రకారమే జరుగుతుంది అని అందరికీ పిలిచి, ఇప్పుడు కాల్యా వెళ్ళిపోతున్నాడు, అతడు చనిపోతే మన మఠానికి ఇంకో కాల్యా రాడు, అతడు బతికి జీవించాలంటే మీరు మీ ఆయుష్లో కొంత భాగం అతనికి దారిపోయండి, ఎవరెవరు ఎంత ఆయుష్ ఇస్తారో ముందుకు రండి అన్నాడు. ఏదో మాట వరుసగా చెప్పినట్టుగా ఉన్నారు. ఒకరు ముఖాలు చూసుకున్నారు, ఇదేంద్ర నాయన ఏదో మాట వరుస కన్నా అంటేనే ఇదే నిజంగా ఆయుష్ ఇస్తా ఏమని అడుగుతున్నాడే అని ఒకరు ఒకరు చూసుకోవడం మొదలుపెట్టారు. చెప్పిన అతనేమో వచ్చినట్టు లేదు. ఎవడు? ఆ శరణప్పని అతడు. అట్లా వెంటనే నిరుపాదప్పను పిలిచి స్వామి పిలిచాడు, నేను ఐదు సంవత్సరాలు ఇవ్వన్నాడు. అట్లాగే దేవా అన్నాడు. సన్న బసప్పని భక్తులు పిలిచి ఐదు సంవత్సరాలు ఇస్తా అన్నాడు. ముందు నిరుపాదప్పని అడిగాడు స్వామి. వెంటనే ఈ సన్న బసప్పని అతడు వచ్చి నేను ఐదు సంవత్సరాలు ఇస్తా అన్నాడు. మరి పీతాంబరప్పని ఒకడు వచ్చి ఒక సంవత్సరం ఆయుష్ ఇస్తా అన్నాడు. ఐదు పది పదకొండు సిద్ధుల ఆయుష్ని కాలప్పకి బతికించాడు. ఈ కాలప్పకి ఆయుష్ ప్రసాదించిన సిద్ధుడు ఆయన ఇవ్వలేదు కదండి అని ప్రశ్న. కాలప్ప ఆయుష్ని పెంచడం కోసంగా తనే వాడికి ప్రేరణ కలిగించారు.
అది మనకు ఎంతెందుకంటే శివుని ఆజ్ఞ చేమైనా కుట్టదు అనే దాంట్లో ఈ సృష్టికంతా కూడా ఒకే ఆత్మ ఉన్నప్పుడు ఆయన ప్రేరణ కలిగించేవాడు ఆయనే. కాళప్ప బ్రతికి కైలాస మంటపాన్ని నిర్మాణాన్ని పూర్తి చేశాడు. ఈ కాళప్ప పెద్దగా చదువుకోలేదు, చిన్న పల్లెటూరు రైతు, ఒక సామాన్య కుటుంబంలో జన్మించాడు. అతనికి శిల్పంలో అంత శాస్త్ర పరిజ్ఞానం కూడా లేదు. అటువంటి కాళప్ప చెక్కిన సిద్ధులమూర్తి లోకమంతా ఆశ్చర్యపెట్టగా ఉంది. ఆ హుబ్లీలో ఆ సిద్ధారూఢ స్వామి సమాధి దగ్గర చూస్తే స్వామి అక్కడ కూర్చున్నట్టుగా కూర్చున్నాడు అంతే, నట్టుగా కూడా కాదు, స్వామి అక్కడ మన కోసం ఎదురు చూస్తున్నాడు అని అట్లుగా అక్కడ ఉంటుందండి. అసలు ఈ సిద్ధారూఢమూర్తి చెక్కడానికి బాంబే నుంచి ఒకరిని పిలిపించారు. అప్పట్లో ఆయన పదిహేను వేల రూపాయలు. దానికన్నా అత్యంత శ్రద్ధతో చెక్కే కాళప్ప భక్తికే సిద్ధులకు నచ్చింది కాబోలు. ఎందుకయ్యా అంత, మన కాళ్ళ చెక్కుతాళ్లే, మన కాళ్య చెక్కుతాళ్లే అనేసి ప్రతిరోజు కాళప్ప ఎదుట కొంత అతను చెప్పిన సేపు చెప్పినట్టు కదలక మెదలక అలాగే కూర్చునేవాడు. సిద్ధుల యొక్క మూర్తి స్వరూపం తయారైంది. ఎందరో శిల్పులు ఆ మూర్తిని చూసి ఆశ్చర్యపోయారు. కాళ్యలో ఇంత శక్తి ఉందా అని అందరూ విస్మయం చెంది విస్మయం చెందారనమాట. చూడండి, చనిపోయే కాళప్పకి ఆయుష్ ప్రసాదించి తన ప్రతిరూపాన్ని తనే దగ్గరుండి తయారు చేయించుకున్నారు. ఇప్పుడు అక్కడ హుబ్లీలో ఉన్న సమాధి దగ్గర ఉన్న ఆ మూర్తి స్వరూపం సాక్షాత్తు సిద్ధారూఢ స్వామియే. షిరిడిలో బాబా ఏ విధంగా అయితే తాలీం అనే శిల్పి దగ్గర తన మూర్తి స్వరూపాన్ని ఏ విధంగా తయారు చేయించుకున్నారో, అలాగే గొలగమూడి వెంకయ్యస్వామి ఉన్నప్పుడు రెండు సంవత్సరాల ముందే సమాధి మందిరం శంకుస్థాపన ప్రారంభమైనప్పుడు ఆ గొలగమూడి వెంకయ్యస్వామి మూర్తి స్వరూపం కూడా ఏ మహానుభావుడు చెక్కాడో సజీవంగా అక్కడ వాళ్ళు కూర్చున్న స్వరూపం మనకి దర్శనమిస్తుంది. అంటే ఏమిటి? నిష్కల్మషంతో నిష్కల్మషంతో నిర్మలత్వంతో ఉన్న మనిషి భక్తుని యొక్క జీవితం కూడా మహాత్ముల సన్నిధి చేతుల్లో ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఇలా అనేక మంది బ్రతికించిన సంఘటనలు కొన్ని కోకళ్ళు ఉంటాయి. హుబ్లీ పక్కనే బొమ్మాపుర పేటలోని ఒక దేవికాబాయి అనే ఒక ముసలామె ఉంది. ఆమె దాదాపు వంద సంవత్సరాలు.
వయసు అయిపోయింది, మాట కూడా పడిపోయింది, శ్వాస ఆగిపోయింది. ఇంకా చనిపోయింది నిర్ధారించి ఇంకా ఆ కళ్ళు మూసి రెండు చేతులు గుండెల మీద పెట్టి, వాళ్ళు గుండెలు పెడతారు, రెండు చేతులు పెట్టి రావాల్సిన వాళ్ళతో వచ్చేసారు. ఇంకా జరగవలసిన కార్యక్రమం జరుగుతున్నాయి. ఇంతలో చిన్నగా కళ్ళు తెరిచింది, చేతులు చిన్నగా గుండెల మించి అలా తీసుకుంది. అక్కడ ఉన్న వాళ్ళు బెత్తరపోయారు. ఏమో చెప్పాలని మాట పెగులుతుంది అంటే అన్కాన్షియస్ కాన్షియస్ కాన్షియస్లోకి వచ్చింది అనుకున్నారు. అవ్వ నీ కోరిక ఏమిటని అడిగారు. నన్ను లేవేసి కూర్చోబెట్టండి. సిద్ధారూఢ స్వామి నా దగ్గర కూర్చో ఉన్నారు. శివాయ నమః అని నన్ను చెప్పమన్నారు. నేను వారి పాదాలు నమస్కరించాలి, నన్ను లేపు కూర్చోబెట్టంటున్నాడు. అక్కడ స్వామి లేడు, కానీ ఆమెకు స్వామి దర్శనమిస్తున్నాడు. వెంటనే తన దగ్గరలో ఒకచోట తల ఉంచి అప్ప ఇక్కడ నిలబడి ఉన్నారు అని నమస్కరించింది. ఆ తర్వాత దాదాపు ఇంకో పది సంవత్సరాలు జీవించిందట. ఆర్తులకి భక్ ఆర్తులు కలిగిన భక్తులకి స్వామి ఇచ్చిన నిదర్శనం ఇది. ఒకరోజు సిద్ధులు ఒకరోజు మఠంలో ప్రవచనం చెబుతున్నాడు. ఉన్నట్టుండి ఆయన మోకాళ్ళ మీద కూర్చున్నాడు. రెండు చేతులు నేల గట్టిగా ఒత్తారు. అలా రెండు నిమిషాలు ఉంచారు. వారి శరీరం అంతా తడిసి ముద్దయిపోయింది, నీళ్లు గారిపోతుంది. వారు ఒక్కొక్కరిని చేయి పట్టి లాగుతున్నట్టుగా చేస్తూ పైకి రండి, పైకి రండి, శివుడు రక్షిస్తాడు, శివుడు రక్షిస్తాడు, బాధపడకండి, శివనామస్మరణ చేయండి అంటూ సిద్ధుడు మరాఠీలో మాట్లాడుతున్నాడు. ఏంటి మామూలుగా హుబ్లీ అంటే కన్నడం, ఈ మరాఠీ ఎప్పుడు నేర్చుకున్నారు? ఎదురుగా ఆడ సత్సంగం వినడానికి కూర్చున్న భక్తులకి ఇదేం అర్థం కాల. ఏంది ఇది, మోకాళ్ళ మీద కూర్చున్నాడు, చేతి కింద పెట్టాడు, ఒకడు పైకి లాగుతున్నాడు అని ఆలోచిస్తుంటే నీళ్ళల్లో మునిగి లేస్తే ఎలా అయితే నీళ్లు కారుతుందో స్వామివారి మునిగి కారుతున్న ఆ విధంగా నీళ్లు కారుతున్నాయి. ఏమిటయ్యా ఏమిటి స్వామి అని అడిగితే, బొంబాయిలో భక్తులు సముద్రంలో పెనుగాలు చిక్కుని మునిగిపోయేట్లుగా ఉన్నారు, నేను రక్షించి వస్తున్నాను అన్నాడు. వాళ్ళు రేపు సాయంత్రం ఇక్కడికి వస్తాడన్నాడు. అది కూడా చెప్పాడు అనమాట. రేపు సాయంత్రం ఇక్కడికి వస్తాడని చెప్పాడు. బొంబాయి ఎక్కడ, హుబ్లీ ఎక్కడ? బొంబాయి అంటే మరాఠీ భాష, అందుకని మరాఠీ భాషలో మాట్లాడాడు. మర్నాడు సాయంత్రానికి కొందరు బొంబాయి భక్తులు వచ్చి ఆయన పాదాల మీద పడి, తండ్రి నీవు కానీ మమ్మల్ని రక్షించకపోతే మేము సముద్రంలో మునిగి చనిపోయేవాళ్ళమే.
నీ కృప వల్ల మళ్ళీ వచ్చి మీ పాదాలు దర్శించగలిగాం అంటూ జరిగిందంతా కూడా భక్తులు చెప్పారు. ఇదే బాబా చరిత్రలో కూడా వస్తుంది. జహాంగీర్ అనే భక్తులు వాళ్ళ యొక్క నౌక మునిగిపోతే బాబా అలా నౌకని పైకి లేపినట్లుగా ఆ మసీదంతా కూడా నీళ్లు మడుగు కట్టడం, ఆ నీళ్లు చూస్తే సముద్రపు నీళ్ళు ఉప్పులాగా ఉండడం. అలాగే అక్కలకోట స్వామి చరిత్రలో, అలాగే వెంకటస్వామి చరిత్రలో, బాబా చరిత్రలో కూడా చూడండి, నాన్న బండిది పడిపోతున్నాడు, నేను వాడిని చావనిస్తానా అని బాబా బండిని కాపాడినట్టుగా, ఇట్లా ఒకటా రెండా నిజమైన భక్తుల యొక్క ఆర్తనాదాన్ని మహాత్ములు ఎప్పుడూ కూడా వింటి వింటూ వారిని అనుగ్రహిస్తారనే దానికి ఇది ఎంతో నిదర్శనం. అందుకని కాళప్పకి ఆయుస్సు ప్రసాదించిన సిద్ధుడు, అలాగే ఒక ముదుసలకి, అలాగే బాంబేలో ఉన్న సముద్రం మునిగిపోతున్న వారికి, అంటే ఒకటి రెండు ఉదాహరణలు మనం వివరించుకుంటున్నాం. ఇలా జరిగిన ఇంకెన్నో కోకొల్లలు ఎన్నో ఉన్నాయో. కాబట్టి మహాత్ముల యొక్క సన్నిధిలో మనం నిరంతరము స్మరించుకుంటూ వారి యొక్క నిజస్థితిని మననం చేసుకుంటూ ఉన్నప్పుడు మన మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగింపజేస్తుందని భరద్వాజ మహర్షి గారు ఈ కాళప్ప సంఘటన ద్వారా మనకి నిరూపణ చేస్తున్నారు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకయ్య సాయి మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు హుబ్లీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.